బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గంలో కృష్ణానది పరివాహక గ్రామాలు నీట మునిగాయి. ఇళ్లలోకి నీరు చేరడంతో జనం నానావస్థలు పడుతున్నారు. నిత్యావసర సరుకులతో పాటు ఇతర సామాగ్రి తడిచి ముద్దవడంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డ్రైనేజీ వ్యవస్థను నాశనం చేయడంతోనే ఇళ్లలోకి వరద నీరు వచ్చి చేరుతుందని బాధితులు అధికారులపై మండిపడుతున్నారు.
ఏంటి వచ్చినాయా లోపలికి? నేను బోలే.
మరోవైపు కంచికర్లలోని ప్రభుత్వ కార్యాలయానికి వరద నీరు వచ్చి చేరింది. పరిటాల శివారులో ఉన్న నానక్ బ్రిక్స్ కంపెనీలో చిక్కుకుపోయిన 54 మంది వర్కర్లను సహాయక బృందాల ద్వారా సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. అలాగే నందిగామ మండలం లింగాలపాడు, తక్కెళ్లపాడు గ్రామాల్లో నీటిలో చిక్కుకున్న 5గురిని సురక్షిత ప్రాంతానికి తరలించారు. అలాగే లోతట్టు ప్రాంత ప్రజలందరినీ పునరావాస కేంద్రాలకు తరలించారు.
40 సంవత్సరాలు శ్రీరామనగర్లో ఇల్లు కట్టుకొని నివసిస్తున్నారు జనాభా. ఇంతవరకు ఈ ఏరియాలో వర్షం నీళ్లు రావడం ఇదే మొదటిసారి. గత ప్రభుత్వం వాళ్ళు డ్రైనేజీ, ఖానాబాద్ రోడ్ డ్రైనేజీ 4 అడుగులు డ్రైనేజీ తోవేసిన తర్వాత రోడ్డు ఎడల్పు చేసిన తర్వాత రోడ్డు ఎడల్పు చేశారు. ఎడల్పు చేసిన తర్వాత నీళ్లు మొత్తం డ్రైనేజీ లేకుండా నెహ్రూ నగర్ నీళ్లు పాత బస్ స్టాండ్కి వెళ్ళి నీళ్లు పోతున్నాయి. అంటే మన పాత బైపాస్ నీళ్లు, నెహ్రూ నగర్ నీళ్లు, చక్రాల బజారు, ఈ నీళ్లు మొత్తం మా శ్రీరామనగర్ మీదుగా వెళ్ళిపోతున్నాయి. ఇళ్లలోకి దగ్గర 10 ఇళ్లలో నీళ్లు పోయినాయి, బియ్యం బస్తాలు తడిసిపోయినాయి, వంట సామాన్ తడిసి చాలా మంది ఇబ్బంది పడతారు. ఈ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో చేసిన ఘోరానికి ఈ డ్రైనేజీ వ్యవస్థ గురించి ఈ నీళ్లు ఎట్లా పోయి ఈ శ్రీరామనగర్లో జనమయమైంది ఇదే మూడోసారి.
ఇన్ని సంవత్సరాలైనా ఇట్లా రాలేదండి. ఇప్పుడు 2-3 సార్లు ఈ వాన వచ్చాకనే వచ్చినాయండి. పెద్ద పెద్ద డ్రైనేజీలు మొత్తం మూసేశారండి. అసలు ఆ కాలువలు లేకుండా చేశారండి. పెద్ద కాలువలు మొత్తం కూడా చిన్న కాలువలు చేసేసారండి. ఇట్లా నీళ్ళు వస్తే మేము ఎలా బతకాలండి మేము? మేము ఈ పిల్లలతో ఎలా బతకాలి? మేము ఈ నీళ్ళతోటి పెద్ద పెద్ద కాలువలు మొత్తం మూడిపేసి రోడ్డు మొత్తం నాశనం చేసేసి ఏం బతికిస్తున్నారండి మమ్మల్ని? మీ ఓటేసి గెలిపించింది ఇంతేనా? మేము బతకడానికైనా సావడానికైనా? ఇళ్ళలో నీళ్లు చూడండి ఎట్లొచ్చినాయి అసలు. పిల్లలతో ఎట్లుంటారండి? అంత దగ్గర కూడా వచ్చినాయి ఈ రోజు అయితే నీళ్లు. నేను మొత్తం అయితే కింద కాలు పెట్టలేకపోయాను పిల్లలతో. కొద్దిగా అయితే పిల్లలు మొత్తం మునిగిపోయేవాళ్ళు. దబా దబా లేచి పిల్లలు తీసుకుపోయి ఆ వెనకాల కొంచెం ఎత్తుందని ఆ వెనకాల ఉంచాను నేను. ఈ నీళ్లు ఇట్లా రావడం ఏంటండి? ఎక్కడి నుంచి నీళ్ళు అంటే మాకెళ్ళి పెట్టడం ఏంటండి? అసలు పెద్ద పెద్ద కాలువలన్నీ మూడిపేసి మాకెళ్ళి పెట్టడం కారణం ఏంటంటే అసలు ఎక్కడెక్కడ కాలువలన్నీ మూడిపేశారండి, మొత్తం మూడిపేశారండి. అది పెద్ద కాలువ, అది మొత్తం మూడిపేశారు.